Thank you. Just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the station. If your name has the title, oh yeah, I wish there was a song. కూర్చొచ్చు థ్యాంక్ యూ సో మచ్ అండి మీరు అందరూ ఇప్పుడే ఎలా చేస్తానంటే ఆ రోజు నిన్ను కాల్ ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి అలాగే ఇప్పుడు నెక్స్ట్ గా ఒక ఫైవ్ మెంబర్స్ ఇప్పుడు మేడం సరే ఇంక ఇరవై మనీ గిఫ్ట్కి ఇచ్చి హెల్ప్ చేయలేను థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్

వీళ్ళ ముగ్గురు ఎంతో శ్రమిస్తూ ఎంతో కష్టపడి ఈ దట్టమైన అడి ప్రాంతంలో ఒక టెంపుల్ ఒక ఆశ్రమాన్ని నిర్మించారని వాళ్ళు చనిపోయే ముందు ఈ టెంపుల్ కి రాబోయే కాలంలో ఎన్నో కోట్లాది మంది ఇక్కడ వెళ్ళి వస్తారని చెప్పి ఇక్కడ నియమాలు నిబంధనలు కొన్ని కట్టుబాట్లను ఏర్పాటు చేసి ఇక్కడ గిరిజనకు అప్పగించి వారు చనిపోవడం జరిగింది ఆ నియమాలు మీ అందరికి తెలియజేస్తాను అందరూ కూడా పాటిస్తూ టెంపుల్ వెళ్ళారు ఓకేనా ఆ నియమాలు ఏంటి అంటే మీరు టెంపుల్ కి వెళ్లే ముందు ఆ పైన కొండల మీద నుంచి అన్న వాళ్ళు పాదాలు మీరు స్లిప్పర్స్ విడిచి కాళ్ళు చేసి శుభ్రంగా కడుక్కుని టెంపుల్ కి వెళ్ళారు I'm uh. Hi A a a a stage. i i'm not have been there. Mm. <persons> right. huh? ah. oh. okay. water In oh. okay.

ファストファスト。

తర్వాత స్టేట్ ఇవ్వడం తర్వాత ఇదంతా పోలవరం కడుతున్నారు కానీ ఇదంతా ముప్పై గ్రాములు ఏమి అంటే ఆంధ్ర వచ్చింది మొత్తం రెండు వందల డెబ్బై గ్రామం కనిపిస్తే సారీ కులండి ఇప్పుడైతే ప్రజెంట్ అబ్బాయి లేదు ఈ విలేజ్ ఒకప్పుడు పోలీసు పాటు బాంబ ఇస్తాసి కాటేశ్లో ఉండదు ఇక్కడ వస్తున్నప్పుడు ఒడ్డీ మీద కాటాజులు బాంబ ఇస్తాసి ఉండదు కానీ ఇప్పుడైతే పడమస లేదు ఎందుకంటే నెక్స్ట్ మనం దసరా మళ్ళీ

చూడండి మన బోర్డుకి స్ట్రైట్ గా రైట్ రైతు సైడ్ ఇక్కడి నుంచి మీరు బాడ నుంచి ఎప్పుడు ఎప్పుడైనా ఎదురు చూసినా పాపి పాపి కొండ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి మన బోర్డు రైట్ రైట్ రైతు లబ్ధి కనిపిస్తే ఈ కొండ పర్వత కనిపిస్తే ఎన్ని పాపి పాపికొండ చూడండి ఇక్కడ గోదావరి డిస్సే హాఫ్ కిలోమీటర్ చూడండి రైతు కొండ గోదావరి డిస్టర్స్ హాఫ్ కిలోమీటర్ ఇప్పుడు చెప్పాలంటే ఇక్కడ లోతు వచ్చి ఒక్క నుంచి ఆరు యాభై లోతుండదు చూడ కొండ లెఫ్ట్ ఇక్కడ లోతులు వచ్చి ఒక్క నుంచి ఆరు వందల యాభై లోతులు నీకు చెప్పే మీకు ఎవరైనా డౌట్ ఉంటే దూకు చూసుకోవచ్చు ఎవరైనా డౌట్ దూకు చూసుకోవచ్చు దిగిన తర్వాత పార్శాలి బాబు చూడండి ఇక్కడ గోదావరి డిస్టెస్ హాఫ్ కిలోమీటర్ కానీ లోతు ఎక్కువ ఉండదు ఈ పాపలో చూడని స్ట్రైట్ కనిపిస్తుంది ఈ పాపల హైట్ వచ్చి పదహారు వందల ఎత్తులు ఈ పాపల రైట్ లెఫ్ట్ ఎత్తు వచ్చి పదహారు వందలు ఎత్తు మొత్తం డెబ్బై ఆరు కొండలు రౌండ్ కారు చూడండి మన రైట్ లఫ్చర్ ఇక్కడ నుంచి పాత్ర అందాలని స్టార్ట్ అవుతుంది ప్రొడక్ట్స్ వీడికి తీసుకోవచ్చు చూడండి సార్ ఇది చూస్తే రేపు రావు వచ్చినప్పుడు హ్యాపీగా ఈ ప్రకృతి పాత్ర అందరూ హాట్తో పాడుతో చూసి మీరు కావాల్సిన చిన్నపిల్లలు చాలా చూసుకోండి మా డింగ్ చెప్పారు సార్ పోలీసు వాళ్ళు అది మీకోసం చెప్తాను దేశ్ మీద ఎవరికి వచ్చాకండి ఎందుకంటే ఇది చాలా లోతుంటది మధుని చాలా ముసలు ఉంటాయి ప్లీజ్ ఎర్ఫండి బయట కనిపిస్తూ అన్ని పాపి స్టార్ట్ అవుతుంది హ్యాపీగా పోషిపెట్టుకోండి చూడండి చాలా మంది ఎక్కడ కలిసి వచ్చారు అవే చూడకు వచ్చారు ఈ ప్రకృతి హ్యాపీగా ఈ పాపి చాలా మో తీసారండి ఈ పాపను చెప్పాలని మీకు అందరు గుర్తుండదు ఎక్కువ అయిందండి గోదావరి అడిగిరాములు భద్రాచలం రామరామకృష్ణ గుండెల గోదావరి గోపీ గపదైన చాలా మోగు చూసారు ఈ కూడా

చిన్ని పోరు వద్దు వద్ద నన్ను కూర్చో అట్ట వద్దు మోని అట్లా మీరు అట్లా చేయొద్దండి

like share and subscribe the oh yeah you wish there was a song